అలా చెప్పండి, ఏదైతే ఎన్టీఆర్ విగ్రహాన్ని గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ నీరుకొండ ఏర్పాటు చేయాలని సంకల్పించింది, దాన్ని పద్నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుంది అవుతుందని అంచనా వేశారు. దాన్ని కూడా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ చెప్పలేదు. కానీ దాని గురించి వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, అసలు విగ్రహానికి గవర్నమెంట్ డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. నిజంగానే గవర్నమెంట్ డబ్బు ఖర్చు పెడుతున్నాడా?
ఇది చాలా అవాస్తవం అండి. యాక్చువల్గా ఏంటంటే టీడీపీ పార్టీ అధినేత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ ప్లస్ పార్టీ వాళ్ళు, నాయకులు, పార్టీ మెంబర్స్ ప్లస్ నాయకులు అందరూ కలిసి ఈ ఈ విగ్రహాన్ని నిర్మించడానికి అందరూ తలో తలో చేసి కట్టడానికి నిర్ణయం తీసుకున్నారు సార్. ఇంకో ఏంటంటే వీళ్ళు ఇప్పుడు చేసే ప్రచారాలు తప్పుడు ప్రచారాలు అండి. మరి మరి ఇన్ని ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఉన్నప్పుడు ఒకవేళ ఆ అమరావతినే మూడు ముక్కలుగా చేసి వైజాగ్లో కడతాను, ఇక్కడ కడతాను, ఎక్కడ కడతా అన్నారు. పోనీ ఇప్పుడు టీడీపీ పార్టీ వాళ్ళు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు గెలిచారు సీఎంగా. మరి వారు అక్కడ నీరుగొండ వాళ్ళ ప్రజలు పబ్లిక్ దీని గురించి ప్లస్ పార్టీ కూడా ఆయన స్థాపించాడు కాబట్టి ఆయన ఆయన విగ్రహం నిర్మించాలని అనుకుంటే అందరూ కలిసి పార్టీ తరపు నుంచి నాయకులు ప్లస్ చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ అందరూ కలిసి కడతానికి నిర్ణయం తీసుకుంది. దీంట్లో తప్పే ఉంది సార్?
అంటే వాళ్ళు వాళ్ళు చెప్పే విధంగా చూసుకుంటే అసలు ఎన్టీఆర్ విగ్రహాన్ని కట్టే అర్హత లేదు చంద్రబాబు నాయుడుకి అని చెప్పి లక్ష్మీ పార్వతి గారు మాట్లాడు, వెన్నుపోటు పొడిచాడు గతంలో, ఆయన ప్రాణం తీసేదాకా ఊపిరి ఆడలేదు, ఈయనే ఆయన ప్రాణం తీసాడని చెప్పి మాట్లాడుతుంది. అలాంటప్పుడు ఇంక విగ్రహం ఎలా కడతాడు? ఈ విగ్రహ రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, అభిమానులు కానీ పార్టీ కార్యకర్తలు మోసం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతుంది. నిజంగానే ఆయన ఎన్టీఆర్ ఆశయాల అనుగుణంగా పనిచేయట్లేదా? ప్లస్ ఆయన వెన్నుపోటు ఈయనే పొడిచాడు అంటారా?
ఇది చాలా అవాస్తవం అండి. వెన్నుపోటు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఆయనకి లేదు. ఇక వాస్తవంగా ఇంకా మాట్లాడాలంటే లక్ష్మీ పార్వతి గారు నందమూరి తారక రామారావు భార్య అని చెప్పుకుంటున్నారు. ఆ ఒకవేళ నిజంగా ఎన్టీ రామారావు గారి మీద అంత ప్రేమగా ఉంటే ఆమె ఎందుకు స్వయంగా పార్టీ పెట్టి మళ్ళీ పార్టీని తీసుకెళ్ళి వైఎస్ఆర్సీపీలో కలిపి అక్కడ వెళ్ళి ఆయనకి ఏదో ఒక పదవి వేస్తే ఆ పదవిలో కొనసాగుతూ చేసి వాళ్ళు చెప్పిన స్క్రిప్ట్లు చేసుకుంటే చేస్తుందే తప్ప కావాలని ఓన్లీ టీడీపీ పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లటానికి చేస్తున్న రాజకీయ కుట్రలే తప్ప వేరే ఏం కాదు సార్. పార్వతి అన్న లక్ష్మీ పార్వతి అన్న ఆవిడ ఎన్టీఆర్ టీడీపీ పార్టీ అన్నప్పుడు ఏమండాలి, ఉంటే తన తన పార్టీ టీడీపీ సింబల్ పెట్టుకుని అట్టం వెళ్ళాలి. అంతేగాని ఆ పార్టీ సరే ఆ వేరే ఒక పార్టీ పెట్టింది, ఆ పార్టీ మీద స్టాండ్ ఉందా అది కూడా చేయాల. వెంటనే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పిలవంగానే వెళ్ళి వెళ్ళి ఆ పార్టీలు విలీనం చేసిన తర్వాత ఆమె క్యారెక్టర్ బ్యాడ్ అని ఆమె తన తన కాళ్ళ మీద ఆమె నరుకున్నట్టు చేస్తుంది. ఏమైనా చెయ్యాలనుకుంటే ఆ ఫ్యామిలీతో వెళ్ళి కూర్చొని మాట్లాడి, బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు, అప్పుడు హరికృష్ణ గారు, వీళ్ళంతా ఉన్నారు, కూర్చొని మాట్లాడి సరి చేసుకోవాలి. కానీ నిజంగా ప్రేమ అంటే నువ్వు వేరే పార్టీలు కావాల్సిన అవసరం లేదు కదా. నువ్వు కలిసి నువ్వు నువ్వు వెన్నుపోటు పొడిచావు టీడీపీ పార్టీ తప్ప చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయలేదు.
అంటే ఇక్కడ పదే పదే చెబుతాను, ఇటు లోకేష్ కానీ అటు చంద్రబాబు నాయుడు కానీ దోసుకొని దాచుకోవడానికి విదేశాలు వెళ్తా ఉన్నారు, ఆయన నమ్మొద్దు, మోసం చేస్తాడు, కార్యకర్తలను నమ్మొద్దు, ఆయన వెనకెళ్ళే వాళ్ళందరూ దొంగలే, ఎన్టీఆర్ అభిమానులు కాదు వాళ్ళందరూ ఎన్టీఆర్ వెన్నుపోటుదారులు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే చంద్రబాబు నాయుడు వెనకాల ఉన్నందుకు వెన్నుపోటుదారులు అయిపోతారా?
లేదండి, చాలా తప్పు అండి అది. ఆ మాట అనటం కూడా చాలా తప్పు. ఇవాళ ఎక్కడికి వెళ్ళి అమరావతి కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా వైజాగ్లో గూగుల్ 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 సెంటర్ అని చెప్పేసి, లేదా అమరావతిలో ఇప్పుడు వెళ్ళి అమరావతి చూడండి ఎలా డెవలప్మెంట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, డెవలప్మెంట్ కళ్ళకు కనపడతలేదా? మరి ఇంకా పైగా అంటున్నారు టీడీపీ పార్టీ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెనకాల ఉన్న వాళ్ళు కార్యకర్త దొంగలంటే ఏం మాట అండి అది? మేమంతా కలిసి టీడీపీని ఒక ఒక పదం మీద రాక్షస పాలన నుంచి మంచి పాలన తీసుకురావాలని టీడీపీ టీడీపీని మా కా మా స్కందాలపై వేసి భుజస్కంధాలపై వేసుకుని మేము పార్టీని గెలిపించుకున్నాం. రాక్షస పాలన చేసింది ఎవరిని కనపడతలేదండి. అసలు ఎంత ఎంత దాన్ని ఒక డాక్టర్ గారిని ఏమో రోడ్డు నడు రోడ్డు మీద ఈడ్చుకెళ్ళారు, ప్లస్ ఏం పడితే ఆ కేసులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా వదలకుండా ఆయన తీసుకెళ్ళి ఏదో కేసు పెట్టారు, ఏది మన స్కిల్ డెవలప్మెంట్ అనే కేసులో కూడా ఇరికించారు. ఇవాళ ఆయన శుభ్రంగా హ్యాపీగా మళ్ళీ ఆ కేసు కూడా కొట్టి అది ఫేక్ కేసు అని చెప్పేసి అది కూడా కొట్టేయటం. ఇంతకంటే ఇంకా ప్రూవ్ ఏం కావాలి? చంద్రబాబు నాయుడు గారికి జగన్కి తేడా ఇంకేం చెప్పాలి? జగన్ అనేవాడు ఆయన ఇన్ని కుట్రలు చేయబట్టి, ఇన్ని రాక్షస పాలన చేయబట్టే ఆయన ఓడిపోయాడు. ఈయన ఇప్పుడు చేస్తాడని అందరూ నమ్మి డెవలప్మెంట్ చేస్తారు. డెవలప్మెంట్ తన వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది, టీడీపీ పార్టీ వల్ల అవుతుంది అని చెప్పి అందరూ కలిసి ఆయన నూట డెబ్బై ఒక ఆయన పదకొండు సీట్లు పరిమితం చేశారు. ఈయనకేమో నూట అరవై సీట్లు వచ్చేట్టు చేశారు.
అంటే ఇక్కడ మరి ఆమె పదే పదే చెబుతోంది, ఇటు చంద్రబాబు నాయుడు అటు లోకేష్ ఇద్దరు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు, లాండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో, మహిళలు గౌరవం అంటూ లేదు, మహిళలను కించపరుస్తూ ఉన్నారు, మహిళల మీద దాడులు ఎక్కువ జరుగుతుందని చెప్పి మాట్లాడుతుంది. నిజంగానే మహిళల మీద దాడులు ఎక్కువైనాయి అంటారా?
లేదు సార్, లేదు సార్, ఇది చాలా అవాస్తవం. మహిళలు మహిళలను టీడీపీ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూ చూసినట్టు ఏ పార్టీ చూడు. ఎందుకంటే సార్ మేము మేము వెళ్తాం పార్టీలు మీటింగ్లు అన్నీ వెళ్తాం, ముందర ప్రాధాన్యత లేడీస్కి ఇస్తారు. లేడీస్కి ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టి శుభ్రంగా వాళ్ళకి ఏం కావాలో మంచి చూసి వాళ్ళ ఒక మంచి మాట విధంగా మాట్లాడి వాళ్ళకి ఏమైనా అవసరం ఉందా ఏంటి, పార్టీ తరఫున ఏమైనా కావాలా అడిగి శుభ్రంగా చూసే ఏమైనా పార్టీ ఉందంటే ఫస్ట్ టీడీపీ పార్టీ అండి. అది అన్నగారు ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఫస్ట్ లేడీస్కి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలన్న మాట కూడా తెచ్చింది కూడా నా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశిస్తారు తప్ప లేడీస్ మీద అపోహలు మాట్లాడతాం ఆ సంస్కృతి వై వైఎస్ఆర్సీపీ వాళ్ళండి. ఏం పడితే వాళ్ళు మాట్లాడతాం, వాళ్ళ మీద కేసు పెడతాం, వీళ్ళ మీద కేసు పెడతాం, వాళ్ళని లూటీ చేయటం, ఏ నువ్వు మా పార్టీలో రాకపోతే దౌర్జన్యం చేసి వాడి మీద కేసు పెట్టి ఇరికించి అలా చేయటం, గవర్నమెంట్ని ఎలా వాడుకోవాలి అనేది వైఎస్ఆర్సీపీకి తెలుసు తప్ప గవర్నమెంట్ని ఎలా జాగ్రత్తగా డెవలప్మెంట్ విధంగా అందరూ పనిచేసే విధంగా చేయాలన్న ఏకైక వ్యక్తి నారా చంద్ర శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఇంకో మాట కూడా అంటుంది ఆమె, నెక్స్ట్ వచ్చేది గవర్నమెంట్ మాదే, మా గవర్నమెంట్ రంగానే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపే లోకేష్ని తీసుకెళ్ళి లోపలేస్తా, ఫస్ట్ అరెస్ట్ లోకేష్ గారిదని మాట. నిజంగానే లోకేష్ని అరెస్ట్ చేసే దమ్ము వాళ్ళకు ఉందంటారు?
లేదు, అది తప్పండి. అది అసలు రెడ్ బుక్ రాజ్యాంగం ఏం లేదండి. చట్టం తన పని తను చేసుకెళ్తుంది. ఎవరైతే తప్పు చేశారో వాడి మీద చట్టం తన పని చేసుకుని వెళ్తుంది. కానీ ఆయనకి ఆయనకేం అవసరం అంటే ఆయన శుభ్రంగా ఆయన మినిస్టర్ గారు ఆయన ఆయన పని ఆయన చేసుకుంటారు. ఆయన దేశ దేశాలు తిరిగి విదేశాలు తిరిగి మనకి ఏం మన స్టూడెంట్స్కి లేదా ఎవరైతే ఇప్పుడు నిరుద్యోగులు వాళ్ళకి స్కిల్స్ ప్లస్ వాళ్ళకి ఉద్యోగాలు మంచి చెడు చూడాలని చెప్పేసి వేరే వేరే రాష్ట్రాలు దేశాలు వెళ్ళి చూసి అన్నీ ఏమేమి కంపెనీలు తీసుకొచ్చి ఇవాళ నిలబెడుతున్నారు. అలాంటి ఆయన తీసుకెళ్ళి రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నాడు, ఆయన మీద కేసు పెడతాడు, ఆయన చాలా తప్పుడు అవాస్తవం మాట్లాడండి. ఏంటంటే ఓర్వలేక పార్వతి లక్ష్మీ పార్వతి గారు ఓర్వలేక ఏం పడితే ఆమె ఆమె మతి భ్రమించినట్టు ఉంది. అదే ఆమె నిజంగా శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు భార్య ఉండి ఆమె చేయాల్సింది ఏంటంటే ఆయన అడుగుజాడల్లో నడవటం, ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్ళటం, అంతేగాని ఈరు ఎన్ని పోటీ పొడిచాడని సొంత రిలేషన్ వలన అలా చేయటం అనేది చాలా తప్పండి. ఆ మాట్లాడేది కరెక్ట్ కాదు. ఇది ప్రజలు హర్షించరు, టీడీపీ కాబట్టి అస్సలు హర్షించదండి ఈ విషయం.
మన బొత్స సత్యనారాయణ మాట్లాడుతా ఉన్నారు, ఇదేమి సంక్రాంతి సంబరాలు, ఎక్కడ చూసినా మద్యం ఏర్లై పారింది, ఇంకో పక్కన ఏదైతే పేకాట క్లబ్బులు అశ్లీల నృత్యాలు నడిపించారు, రాష్ట్రాన్ని రాష్ట్రం యొక్క పరువు తీశారని చెప్పి మాట. నిజంగానే గవర్నమెంట్ రాష్ట్రం యొక్క పరువు తీసిందా సంక్రాంతి సంబరాల పేరుతో?
చాలా తప్పండి. స్వయంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే శ్రీ చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి అంటే మూడు రోజులకి ఏదైతే ఏంటంటే సాంప్రదాయం ప్రకారం కోడి పందాలు అంటే ఏంటంటే మామూలుగా యథావిధిగా జరిగే చేశారు. కానీ ఇలా వాళ్ళలాగా క్యాప్సి క్యాసినో అవి నడపడం ఈ నడపడం వాళ్ళు చేయలేదండి. వాళ్ళు చేసింది ఏంటంటే ఉన్న మూడు రోజులకి వాళ్ళకి ఏంటంటే సంక్రాంతి విధంగా ఏదో ఇది ఇక్కడ ఒక ఆచారం కాబట్టి మూడు రోజులు వీళ్ళకి పర్మిషన్ అని చెప్పి చేశారు తప్ప వీళ్ళు ఏదైనా క్యా పేకాట క్లబ్బులు లేదా క్యాసినోలు క్యాబరా డ్యాన్సులు ఏం చేపించలేదండి. పబ్లిక్ ఏంటంటే ఆ మూడు రోజులు అనేది సంక్రాంతి సంబరాలు చేసుకోమన్నారు తప్ప పేకాటమని ఆయన ఎవరు చెప్తారండి? పేకాడమని చెప్తారా లేకపోతే కోడి పందాలు ఏమని చెప్తారండి? ఏంటంటే కోడి పందాలు అనేది ఆనవాయితీగా అది వస్తున్నాయి, ముగ్గులు పోటీలు అనేది ఆనవాయితీగా వస్తున్నాయి. ఇంకా ఇంకా ఉన్నాయి కదా సార్, అది మన గంగురెద్దులు అనేవి ఇవన్నీ అన్ని నార్మల్గా ఆ పార్టీ వాళ్ళ పార్టీలో చేశారు. ఏంటది క్యాప్సీనో అని గుడివాళ్ళ నాన్నగారు పెట్టించారు, పేకాట విచ్చలవిడిగా చేసింది వాళ్ళు. అంతేగాని టీడీపీ గవర్నమెంట్ ఇలాంటి దీనికి సహకరించి సహకరించదండి.
సంక్రాంతి సంబరాల పేరిట ఏదైతే మహిళలకి బస్సులు ప్రొవైడ్ చేశారో దానివల్ల నష్టపోయింది అటు తెలంగాణ టీఎస్ఆర్టీసీ బాగుపడింది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టీసీ అంతా నష్టాలు పాలు చేస్తున్నారని చెప్పండి.
లేదు లేదండి, తప్పండి.
నిజంగా నష్టాలు పాలు అయిందంటారు?
ఏంటంటే ఇప్పుడు మనకు మనం కూడా పబ్లిక్ వెసులుబాటు చేయాలి కదా సార్. అప్పుడు బస్సులు లేవు, లేకపోతే మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం ఆల్రెడీ మనం ఫ్రీ బస్ అనేది అనౌన్స్ చేసాము. ఫ్రీ బస్ అనౌన్స్ చేసిన తర్వాత మనం ఇవ్వాల్సిందే కదా సార్ బస్సు అనేది. లాస్ అనేది ఏముండదు సార్. మనం ఏంటంటే ఇంకో విషయం సార్, నేనేమంటానంటే ఇప్పుడు టీఎస్ఆర్టీసీకి లాభాల్లో ఉంది అంటున్నారు. అదే అక్కడ ఎక్కడ దాకండి, జగ్గయ్యపేట అవతల టీఎస్ఆర్టీసీ, వేరే జగ్గయ్యపేట నుంచి ఇటు ఇచ్చాపురం దాకా మొత్తం ఆంధ్రానే కదా సార్. ఎక్కడ ఎవరు ఆ లేడీస్ దగ్గర ఆధార్ కార్డు చూపిస్తారు తప్ప ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకున్న దాఖలా లేదు కదా. నష్టాలు అనేది ఏం రావండి. అనవసరంగా వీళ్ళు ఏంటంటే ప్రతిదీ నెగిటివ్గా టీడీపీ మీద బురద జల్లటమే వీళ్ళ పరిపట్టిగా ఉంది పని తప్ప వేరేది ఏం లేదు సార్ దీంట్లో.
అదేవిధంగా తిరుపతి మీద పదే పదే అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే గతంలో చేసిన ఆయన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి పదిసారి టీడీపీ గవర్నమెంట్ మీద ఆయన వ్యాఖ్యలు, టీటీడీ మీద వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం చాలా గొప్పదండి. హిందువులు చాలా పవిత్రంగా పూజిస్తారు. మనం అలాంటి దీని మీద మనం అంత మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అలా చేసిన అలా చేసింది ఎవరు అంటే వాళ్ళ పాలక వర్గం. అప్పుడున్న ఎవరైతే టీటీడీలో పనిచేసి ఆ కల్తీ నెయ్యి వాడి అప అపరిశుభ్రం చేసింది వైసీపీ, టీడీపీ కాదు. టీడీపీ వాళ్ళే దాన్ని అంతా పరిశీలన చేసి ఎలా చేయాలి ఏం చేయాలని పర్సన్ ఎవరినైతే రైట్ పర్సన్ పెట్టాలో పెట్టి ఇప్పుడు శుభ్రంగా చేసి అందరికీ వాళ్ళకి సహాయం అందిస్తున్నారండి.